పోలవరం పడమర గ్రామంలో మేమందరము కూడా ఇంటింట బాలయేసు కార్యక్రమాన్ని క్రీస్తు జయంతి పండుగ సందర్భంగా క్రిస్మస్ గీతాలాపన చేస్తూ నిర్వహించడం జరిగింది. కార్యక్రమం యొక్క ఉద్దేశం, క్రీస్తు జయంతిని జరుపుకోబోతున్న బిడ్డలందరూ కూడా వారు ప్రత్యేకంగా జరుపుకోబోతున్న బిడ్డలందరూ ప్రత్యేకంగా ఆ ప్రభు యొక్క దీవెనలు పొందడానికి, ఆ సంతోషాన్ని అందరితో పంచుకోవటానికి అనుగుణంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్క విచారంలో నిర్వహిస్తూ ఉంటారు. ఈరోజు ఈ పోలవరం పడమర గ్రామంలో ప్రతి ఇంటికి బాలయ్య స్వరూపాన్ని తీసుకుని వెళ్ళి కుటుంబ సందర్శన చేస్తూ ప్రార్థిస్తూ సంతోషాన్ని పంచుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం. దీని ద్వారా బాలయేసు దీవెనలు ప్రతి ఒక్క కుటుంబంలో రావాలని, ముఖ్యంగా కష్టాలు బాధలలో ఉన్న వారికి వారికి ఉపశమనాన్ని దయచేసి రాబోయే క్రిస్మస్ పండుగని ఆనంద సంతోషాలతో కొనియాడే విధంగా ఆ ప్రభు వారిని దీవించాలనే సంకల్పంతో ఈ కార్యక్రమం కొనసాగించడం జరిగింది. అది సఫలం కావాలని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అనేక మంది బిడ్డలు, సంఘస్థులు అందరూ కూడా ఎంతో సంతోషంగా ఉత్సాహంగా పాల్గొన్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి సహకరించిన ఈ గ్రామ సంఘ పెద్దలకు, ఉపదేశ మాస్టర్లకు అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాను. Thank you. Happy Christmas. అందరికీ క్రీస్తు జయంతి శుభాకాంక్షలు. ఇంటింట బాలయేసు కార్యక్రమాన్ని చాలా ఉత్సాహంగా సంతోషంగా నిర్వహించాం. ప్రతి ఒక్క ఇంటిని సందర్శించి ఆ బాలయేసు దీవెనల కోసం ప్రార్థన చేశాం. ఆ రోజు ఏ విధంగా గొల్లలకి దేవదూతలు, ఇదిగో నేను మీకందరికీ కూడా ఒక శుభవర్తమానాన్ని ఇస్తున్నాను, సకల లోకానికి అది శుభవర్తమానం, అదేమిటంటే నేడు మీకు ఒక రక్షకుడు పుట్టి ఉన్నాడు అని. ఆ బాలయేసుని జననాన్ని మనం ప్రతి సంవత్సరం కొనియాడుతున్నప్పుడు అదే శుభ సమాచారం మరలా మరలా మనకు అందించ అందించబడుతూ ఉంది. ఈ రోజుల్లో గుడ్ న్యూస్ అంటే అందరికీ సంతోషం, కానీ చాలా వరకు బ్యాడ్ న్యూసే వింటాం. మనం గుడ్ న్యూస్ వినాలనుకుంటాం, కానీ గుడ్ న్యూస్ కన్నా బ్యాడ్ న్యూస్ ఎక్కువ వినపడుతుంది. కానీ ఈ బ్యాడ్ న్యూస్ నేపథ్యంలో దేవుడు మనకు ఒక శుభవార్తనిస్తున్నాడన్న సత్యం ఈరోజు మన యొక్క కుటుంబాల్లో ఆ బాలయేసు సందర్శన ద్వారా స్పష్టమవుతుంది. ఇదే ఒరవడిని మనం రాబోయే రోజుల్లో కొనసాగిస్తూ ఆ దివ్య బాలయేసు మనకు కావలసిన ఆయురారోగ్య భాగ్యాలని, తన రక్షణ అనుగ్రహాలను దయచేయాలని, ముఖ్యంగా క్రీస్తు జయంతి పండుగకు ఆధ్యాత్మికంగా సిద్ధపడటానికి కావలసిన దీవెనలను దయచేయాలని, ఈ ఆధ్యాత్మికంగా సిద్ధపడుతూ పండుగను జరుపుకోవటానికి మనం ముందుకు సాగుదాం. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు విజయ్ ఫస్ట్ సారి ఇన్ఛార్జ్ తీసుకున్నాను. అంటే అంతకుముందు ప్రతి సంవత్సరం చేస్తూనే ఉన్నాడు, కానీ తన స్వగ్రామంలో ఉపదేశ మాస్టర్గా బాధ్యతలు స్వీకరించి చాలా ఉత్సాహంగా ముందుకు వచ్చి అన్ని చక్కగా నడిపిస్తున్నారు. కాబట్టి విజయ్కి, అదేవిధంగా సహకరిస్తున్న సంఘ పెద్దలందరికీ, మరిదల సభ్యులకి, ఇక్కడ చేరిన చిన్నపిల్లలకి, యువతి యువకులకి, ముఖ్యంగా స్టార్ చాలా చక్కగా చేశారు యూత్ అందరూ కూడా, వారికి ప్రత్యేకంగా అభినందనలు, కంగ్రాచులేషన్ చెబుతూ ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ఉపదేశ మాస్టర్లు వివిధ గ్రామాల నుంచి వచ్చారు, వారికి, నాతో పాటు ఇక్కడికి వచ్చిన సిస్టర్ గారికి, అదేవిధంగా చాట్రాయి నుంచి వచ్చిన పిల్లలకి, ఇంకా ఇతర సభ్యులందరికీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఎవరెవరైతే ఈ వేడుకని ఘనంగా కొనియాడడానికి సహాయపడ్డారో వారందరికీ పేరు పేరున నా తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఆ బాలయేసు మిమ్మందరిని దీవించి మీ కుటుంబాలలో శాంతి సమాధానాలను అపారంగా దయచేయాలని ప్రార్థిస్తూ ఉన్నాను.